ఈ వీడియో చూసే ముందు శ్రీ శుక శ్యామల దేవి నమో నమః అని కామెంట్ చేయండి. శ్యామల నవరాత్రులలో ఎనిమిదో రోజు శ్రీ శుక శ్యామల దేవి అవతారం గురించి తెలుసుకోండి. శుక అంటే సంస్కృతంలో చిలుక అని అర్థం. శ్రీ శుక శ్యామల తన విస్తరణలుగా తానే చిలుకలుగా ఉనికిలో ఉన్న రూపం. చిలుకలను పోలిన శ్యామల చర్మం రంగు మనకు కనిపిస్తుంది. బ్రహ్మండ పురాణం ప్రకారం దేవి మంత్రిని శ్యామల యుద్ధభూమికి వెళ్లే ముందు తన చేతిలో ఒక చిలుకను ఎగురవేసింది. అది మూడు తలలు, నాలుగు చేతులతో విల్లు మరియు బాణాలు పట్టుకొని ఒక దివ్య జీవిగా మారింది. ధనుర్వేదానికి మూర్తీభవించిన వ్యక్తి ఆయన. చిలుక ఇది విలువిద్య మరియు ఇతర యుద్ధ నైపుణ్యాలకు సంబంధించిన శాస్త్రం మరియు అతను దేవికి నమస్కారం చేస్తాడు మరియు ఆమెకు రెండు దివ్యమైన ధనుస్సులు మరియు అక్షయ తునీరం, అనంతమైన బాణాలను కలిగి ఉన్న బాణ సంచిని అందిస్తాడు. ఆ విధంగా శ్యామల చేతిలోని చిలుకలన్నీ వివిధ విద్యలుగా ఉంటాయి. భగవతి మాతంగికి చిలుకలంటే చాలా ఇష్టం. ఎందుకంటే కాళిదాసు కూడా తనకు ఎంతో దగ్గరగా ఉండే తన పెంపుడు చిలుకలతో ఆడుకుంటూ ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని వివరిస్తాడు. చిలుక గురువు నేర్పిన విధంగా విద్యను పునరావృతం చేయడానికి ఒక విద్యార్థి యొక్క వాక్ ప్రసంగం మరియు విధేయత మరియు నైపుణ్యాన్ని సూచిస్తుంది. అందువల్ల శుక శ్యామలా దేవి వాక్ శక్తి మరియు అన్ని విద్యలను నేర్చుకోవడంలో ఆమె గురుమూర్తి. ఇక్కడ ఆమె విద్యార్థి శుకుడు మంచి విద్యార్థి, అందువలన శుకుడు పండితులలో గొప్పవాడు. రోజా పువ్వు అతను రాజా వశ్యం మరియు రహగర్వ భంజనం మరియు శుద్ధ వాక్సిద్ధి మరియు జ్ఞానాన్ని ఇచ్చేవాడు. గొప్ప శ్యామల సిద్ధ ఉపాసకులు సాధన, హోమము మొదలైన వాటిని చేసినప్పుడు దేవి ఉనికిని చాటుతూ చిలుకలు దగ్గరికి వస్తాయి. శ్రీ శుక శ్యామల దేవి నమో నమః.